నమస్తే, AP spot news కి స్వాగతం. నా పేరు సుమలత. విజయనగరం జిల్లా ఎస్పీ దీపిక ఆదేశాల మేరకు అనుమానాస్పద వ్యక్తులపై ప్రత్యేక నిఘాలో రాజాం పట్టణ రూరల్ ప్రాంతాల్లో పోలీసులు కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్డెన్ సెర్చ్లో ఎటువంటి పత్రాలు లేని ద్విచక్ర వాహనాలు అధిక సంఖ్యలో పట్టుబడ్డాయి. పట్టుబడిన వాహనాలకు సరైన పత్రాలు చూపించి తమ వాహనాన్ని తీసుకెళ్లవచ్చు అన్నారు. లేని పక్షంలో వాటిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో trainee DSP Mahendra, Rajam town CI Dadi Mohan Rao, rural CI Srinivas, Santhakaviti SI Shankar, Regidi SI Srinivasarao సిబ్బంది పాల్గొన్నారు.
రాజాం టౌన్ ఎస్హెచ్ఓ ఈరోజు విజయనగరం ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు మన Cheepurupalli sub divisional officer DSP sir ఆధ్వర్యంలో, అదేవిధంగా ఈరోజు మా దగ్గర ఉన్నటువంటి ట్రైనింగ్ డిఎస్పీ గారితో పాటు నేను, మా ఎస్ఐ గారు, మా సిబ్బంది కలిపి మనకి మన టౌన్లో ఉన్నటువంటి చాకల వీధి, గొల్ల వీధిలో ఈరోజు మార్నింగ్ 6 గంటల నుండి కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. అక్కడ ఎవరైనా సరే కొత్త వ్యక్తులు రావడం కానీ పోవడం కానీ జరిగే ప్రక్రియలు మేము చెక్ చేస్తుండగా ఎటువంటి పేపర్లు లేకుండా ఒక 34 వెహికల్ని సీజ్ చేయడం జరిగింది. వాళ్ళు సీజ్ చేసి మన స్టేషన్ తీసుకురావడం జరిగింది. వాళ్ళు తాలూకా పేపర్లు పట్టుకుని వచ్చి కరెక్ట్గా చూపించినట్లయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. లేదంటే వాళ్ళ పైన చట్టపరమైన చర్య తీసుకొని ఈ వెహికల్స్ కూడా సీజ్ చేసినవన్నీ కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
రాజాం రూరల్ సర్కిల్ పరిధి సంతకవిటి పోలీస్ స్టేషన్లోని పునుగొంట వలస విలేజ్లో ఈరోజు తెల్లవారుజామున మా సర్కిల్ సిబ్బంది, ట్రైనీ డిఎస్పీ గారు వీళ్ళందరూ కూడా ఎస్పీ గారి ఆదేశాల మేరకు కార్డన్ అండ్ సర్చ్ నిర్వహించడం జరిగింది. అనుమానిత వ్యక్తుల కదలికల గురించి, లేకపోతే ఎటువంటి రికార్డ్స్ లేని బళ్ళు గురించి, ఇంకేదైనా అనాథరైజ్డ్ పర్సన్స్ ఎవరైనా బయట వ్యక్తులు ఎవరైనా వచ్చి విలేజ్లో ఉన్నారేమో అని వెరిఫై చేయడం జరిగింది. దీంట్లో భాగంగా 42 వెహికల్స్ ప్రాపర్ రికార్డ్స్ లేని సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ రికార్డ్స్ తెచ్చి సబ్మిట్ చేసిన తర్వాత వెరిఫై చేసి ప్రాపర్గా అన్ని రికార్డ్స్ ప్రాపర్గా ఉంటే ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళకి ఆ బళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అదర్వైజ్ రిమైనింగ్ అన్నీ కూడా స్టేషన్కి షిఫ్ట్ చేసి అక్కడ further action as per law proceed అవుతుంది.
ఎలా పెట్టి తాళం నాయుడు, నాయుడు ఇది ఎట్లా చూసుకోండి, తాళం తీసుకో. వెళ్ళండి, వెళ్ళండి.
కనిపించి ఆ మొక్కలు కనబడ.